హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా చూడండి, ఈరోజు అయితే ఎండ వచ్చిందండి, వర్షం అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎండ అయితే వచ్చింది. పిల్లలైతే ఇప్పుడే స్కూల్ నుండి అయితే వచ్చారండి. ఇంకా ఫ్రెష్ అప్ అవుతారు పిల్లలైతే. ఇంకా నేనైతే పాలైతే వెయిట్ చేస్తున్నాను. పాలైతే పొయ్యి మీద పెట్టేసిన అండి, వేడవుతున్నాయి పాలైతే వేడని. ఇంకా పాలు కాయని చాయ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చాయ్ తాగేసి మిగతా పని అయితే చేయాలి. పిల్లలకైతే ఈరోజు ఏం స్నాక్స్ అయితే చేయట్లేదండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక మా ఆయన చికెన్ తీసుకొచ్చిండు, చికెన్ కర్రీ అయితే చేసిన. ఇంకా మమ్మీ మేము అన్నం మీద వేస్తామని చెప్పారు, సరే అని ఇంకా అన్నం కూడా ఉందండి. ఇంకా పిల్లలు వెళ్ళాక మాకు వంట చేసుకున్నాం కదా, ఇంకా అన్నం కూడా ఉంది, సరిపోతుంది ఇద్దరికి. మమ్మీ మేము చికెన్ కర్రీ వేసుకుని అన్నం తినేస్తామని చెప్పారు, సరే తినేయమని చెప్పిన. పొద్దునైతే పిల్లలకు మిల్మికర్ టమాటా కర్రీ అయితే చేశానండి, అలా అయిపోయింది. ఇంకా మా అమ్మాయికి అయితే అన్నం అయితే పెట్టేసిన అండి. గిన్నెలు అవుతున్నాయండి, ఇంకా కడిగేసేస్తాను. గిన్నెలు అయితే కడిగేయడం అయితే అయిపోయిందండి. బట్టలు అయితే తీయాలి. ఈరోజు ఆరినాయండి బట్టలు అయితే, నిన్న మొన్న అయితే అస్సలు ఆరలేవు. ఇంకా సాయంత్రం వరకు అలాగే ఉంచిన. ఇప్పుడైతే బట్టలు అయితే తీసేస్తా. బట్టలన్నీ మడతేయాలండి. మడతేసి ఇంకా సెల్ఫ్లలో అయితే పెట్టేసేయాలి. బట్టలు అయితే మడతేసేసానండి, సెల్ఫ్లలో అయితే పెట్టేస్తాను. బట్టలు అయితే సెల్ఫ్లలో అయితే పెట్టేసిన అండి. ఇంకా పిల్లలైతే హోంవర్క్ ఇప్పటికే తీసుకున్నారు. ఇంకా పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. ఇప్పుడైతే సంధ్యా దీపారాధన అయితే చేయాలండి. సంధ్యా దీపారాధన అయితే చేశానండి. అందరూ నమస్కారం చేసుకోండి ఫ్రెండ్స్. భగవంతుని ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నా. భగవంత అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం పెడతానండి. ఈరోజు శుక్రవారం కదా. తులసమ్మ దగ్గర కూడా సంధ్యా దీపారాధన చేశానండి. అందరూ నమస్కారం చేసుకోండి.
ఇంకా బియ్యం అయితే కడిగేసానండి. కొన్ని పెసరపప్పులు అయితే ఇస్తున్నా. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నా. కొద్దిసేపు అయినాక బియ్యం అయితే పెట్టేస్తా అండి. ఇంకా బయట అయితే చల్లగా ఉందండి వాతావరణం. పిల్లలందరూ ఆడుకుంటున్నారు బయట.
నీ సైకిల్ నన్ను ఎక్కించుకో.
ఎక్కడికి? ఇంకా మా అమ్మ అయితే సైకిల్ దొక్కుతుంది. అన్న ఎటు పోయినా? ఇంకా మా అబ్బాయి అయితే బ్యాట్ బాల్ ఆడుతుండు. ఇక మా అమ్మ అయితే సైకిల్ దొక్కుతుంది. హాయ్ పిల్లలందరూ మీ అందరికి హాయ్ చెప్తున్నారు. జాగ్రత్త పడుతుంది. వాడైతే ఇప్పుడు బ్యాట్ ఆడుతుండు చూడండి.